బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని యొక్క ప్రేమ అనుభవంతో కూడిందై ఉండాలని భక్తుడైన పౌలు జ్ఞాపకం చేస్తుంటే, ఒకానొక సహోదరి మంగళవారం రోజు నా దగ్గరకు వచ్చి చాలా చాలా దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంది. ఆమె ఆమె భర్త దేవుని సేవకు సమర్పించుకున్నారంట. మేము అన్ని జనులైనా కూడా దేవుని సేవకు సమర్పించుకున్నామమ్మా. కొంతకాలం బాగా పరిచర్య చేశాడు నా భర్త. కొంతకాలం అయిన తర్వాత ఆయన పరిచర్య చేయకుండా పనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈరోజు ఆరాధన అయిపోయింది కదా, రేపు సోమవారం కదా, సోమవారం పనికి వెళ్ళాలి, మంగళవారం పనికి వెళ్ళాలి, బుధవారం పనికి వెళ్ళాలి, శనివారం మాత్రం ఇంటి దగ్గర ఉంటాను, ఆదివారం మాత్రం ఇంటి దగ్గర ఉంటాను అంటున్నాడమ్మా. ప్రతిరోజు పరిచర్య చేయాలని మేము తీర్మానం చేసుకున్నాం అని చెప్తా ఉంది. సరే, ఆ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏమంటున్నా అంట, దేవుని మందిరం కొరకు ఒక షెడ్ వేసుకున్నాం, అది జాగ్రత్తగా జరగాలని ప్రార్థన చేయమని కోరుదామని అనుకున్నానమ్మా. అయితే ఇప్పుడు నా భర్త ఏమంటున్నా అంటే, ఇంకా షెడ్ లేదు, ఏమి లేదు, షెడ్ ఎవరికైనా అమ్మేసేద్దాం, సేవ కంప్లీట్గా మానేసేద్దాం, మానేసి ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుదాం అంటూ ఉన్నా అంట. అనగా అనుభవం లేకపో, ప్రార్థన లేకపోతే, పరిశుద్ధత లేకపోతే, స్థిరబుద్ధి లేకపోతే ఇలాంటి పనులే చేస్తాం. దేవుడు ఏమంటున్నాడు? శ్రేష్టమైన కార్యాలు మీరు చేస్తారు అని దేవుడు అంటా ఉంటే, ఈయన శ్రేష్టమైన దాన్ని ప్రారంభించి ఇప్పుడు మరలా ఏం చేస్తున్నాడు? ఈ సేవను కంప్లీట్గా వదిలిపెడతాను, ప్రార్థన కంప్లీట్గా వదిలిపెడతాను, ఉపవాసం కంప్లీట్గా వదిలిపెడతాను, కరపత్రికలు ఇచ్చేది వదిలిపెడతాను, సువార్త ప్రకటించేది మానివేస్తాను అంటూ ఉన్నాడు. చాలా చాలా దుఃఖం కలుగుతుందమ్మా. దేవుని నుండి ఎలాంటి శిక్షలు మాకు వస్తాయో, సేవకు సమర్పించుకొని మరలా ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతే దేవుని నుండి ఎలాంటి శిక్షలు మాకు వస్తాయో అని చాలా భయంగా ఉందని ఆ కుమార్తె చాలా దుఃఖంతో దేవుని సన్నిధికి వచ్చింది ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మానుకోవడం కాదు, అభివృద్ధి పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అన్ని విషయాల్లో ప్రార్థనలో, విశ్వాసంలో పట్టుదల కలిగి, రోషం కలిగి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు అభివృద్ధి పొందండి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే మీరు కంప్లీట్గా మానివేస్తూ ఉన్నారంట. ఇలాంటి గుణాల నుండి మనం తప్పుకొని దేవుడు ఆజ్ఞాపించినట్టు తూచ తప్పకుండా జరిగించే వారముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా విషయాల్లో, చాలా కష్టాల్లో, చాలా నిందల్లో, చాలా అవమానాల్లో, చాలా దరిద్రతలో దేవుడు నాకు సహాయం చేశాడు. ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు. సంతోషంగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా దేవుడు గొప్ప కృపను చూపించాడు. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాగున మన విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోవాలి. అప్పుడు ఉన్న దేవుడు, అప్పుడు చేసిన దేవుడు, అప్పుడు నా అక్కర తీర్చిన దేవుడు, అప్పుడు నా రోగం కుదుటపరిచిన దేవుడు, అప్పుడు అద్భుతం చేసిన దేవుడు ఇప్పుడు కూడా ఈ ప్రాబ్లంకు, ఈ కష్టానికి, ఈ దుఃఖానికి, ఈ రోగానికి కూడా నా దేవుడు నాకు తప్పకుండా విడుదల ఇస్తాడన్న విశ్వాసముతో మీరు అభివృద్ధి పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే విశ్వాసములో కూడా మనం అభివృద్ధి పొందటం వలన విశ్వాసములో ఏమున్నదనంటే ప్రేమ ఉన్నది, ప్రేమలో దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అన్ని విషయంలో ఆత్మీయంగా, శారీరకంగా, ప్రార్థనలో, విశ్వాసములో, దాతృత్వములో, అన్ని విషయాల్లో ముప్పుదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం అభివృద్ధి పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.